Welcome to S P News. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా స్వంత ఇంటి కల సాకారం కాబోతుండడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని రాజానగరం ఎస్సీ కులానికి చెందిన రాపాక సుజాత తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. బుధవారం రాజానగరంలో హౌసింగ్ అధికారులు, లబ్ధిదారులు కలిసి వారికి ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సహాయం వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాజానగరంకి చెందిన రాపాక సుజాత లిటిల్ వరకు ఇంటి నిర్మాణ పనులను పూర్తి చేశామని, ఆర్థిక ఇబ్బందుల వల్ల తదుపరి నిర్మాణం చేపట్టడం సాధ్యం కాలేదని తెలిపారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అందించిన యాభై వేల రూపాయలతో ముందుకి రావడం జరిగిందని రాష్ట్ర ప్రభుత్వంకి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో housing deputy executive engineer G Raj Kumar, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్ర గృహ నిర్మాణ పథకంలో గృహం చేపట్టిన ఎస్సీ, ఎస్టీ, బీసీ లబ్ధిదారులకు వారి యొక్క గృహాలు పూర్తి చేసుకునే పరిస్థితులు ఉన్న దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం వారు ఎస్సీ, బీసీ గృహ నిర్మాణ లబ్ధిదారులకు యాభై వేల రూపాయలు చొప్పున, అలాగే ఎస్టీ లబ్ధిదారులకు డెబ్బై ఐదు వేల రూపాయలు చొప్పున అదనపు సహాయం అందజేయడం జరిగిందండి. దీనికి సంబంధించి ప్రభుత్వం వారు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా రాజనగరం మండలం సూర్యారావుపేట గ్రామం చెందిన రాపాక సుజాత గారు ఇంటి వద్ద మనం ఉన్నాం. ఇప్పుడు వారి యొక్క అభిప్రాయం మనం తెలుసుకుందాం. ప్రభుత్వం వారు ఇచ్చిన జీవో కాపీని వారికి అందజేయడం జరుగుతుంది.
రాజనగరం గ్రామం అండి, మండలం సూర్యారావుపేట అండి. మరి నా పేరు రాపాక సుజాత అండి. మరి ఇల్లు పునాది కట్టుకుని ఆగిపోయామండి. కట్టుకోవడానికి స్తోమత లేక ఆర్థిక వల్లనే కట్టుకోలేకపోయామండి. అయితే చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యాభై వేలు పెంచారని మేము విన్నామండి. అప్పుడు మాకు సహాయము అందుతుందని మాకు తెలిసిన వెంటనే మనీ ప్రారంభించామండి. ప్రారంభించి కట్టుకోవటం మొదలు పెట్టామండి. మరి ఆరు ఈ కా ఈ యాభై వేలు పెంచినందుకు వారికి చాలా ధన్యవాదాలండి. చాలా కృతజ్ఞత వందనాలు. మరి ప్రభుత్వం వారు ఎంత మేలు చేసినందుకు మరి వారికి వందనాలండి చంద్రబాబు నాయుడు గారికి. మరి గృహం పూర్తి చేసుకుని గృహంలోకి మేము వెళ్తామండి. మరి అందుకు ఈ అవకాశం వారికి కల్పించినందుకు వారికి వందనాలండి.